ఓకే, అది అప్రిషియేట్ చేయాల్సిన విషయం. బట్ అదర్ థింగ్స్ చూస్తే ఇప్పుడు శామ్ చిల్డ్రన్, సో ఏప్రిల్లో మనకి టూ సెవెంటీ సెవెన్ ఉండే ఏప్రిల్లో. సో మేలో మనకి వన్ నైంటీ నైన్ అయింది. అంటే టూ సెవెంటీ సెవెన్ నుంచి వన్ నైంటీ నైన్ అయింది. సో ఇది మే మేబీ రిపోర్టింగ్ మిస్టేక్ కావచ్చు. సో మళ్ళీ తర్వాత జూన్లో టూ ట్వంటీ త్రీ అయినారు, మళ్ళీ జూలైలో టూ ట్వంటీ ఫైవ్, మళ్ళీ ఆగస్ట్లో వన్ ఎయిటీ టూ, మళ్ళీ ఇప్పుడు సెప్టెంబర్లో వన్ ఫార్టీ త్రీ. అంటే కన్సిస్టెన్సీ ఎక్కడ కూడా లేదు. సో నిజంగానే మనము రియల్గానే ఇవి తగ్గించాలా? సో సీరియస్గా పప్పు పెడుతున్నారా లేదా, అందులో ఏమైనా లీఫీ వెజిటేబుల్స్ వేస్తున్నారా లేదా, ఇది ఒక్కటి సరిపోదు. ఎందుకంటే ఒక రోజుకి ఒక పూట భోజనం చేయరు ఎవరు కూడా, మూడు పూటలు భోజనం చేస్తారు. ఒక పూట మన దగ్గర తింటున్నారంటే రెండు పూటలు వాళ్ళు ఇంట్లో తింటున్నారు. సో మనం మంచి భోజనం అందరికి, ఇప్పుడు అందరు సామ్యం ఉండరు కదా. ఒక సెంటర్లో ఇరవై మంది పిల్లలు ఉన్నారంటే ఇరవై మంది పిల్లలు సామ్యం ఉండరు కదా. ఎంతమంది ఉంటారు? ఇద్దరు ముగ్గురు సామ్యం కేటగిరీలో ఉంటారు. వేరే వాళ్ళందరూ ఎందుకు హెల్తీ ఉంటున్నారు? ఈ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఎందుకు ఉంటలేరు? మన సెంటర్లోనైతే డిస్క్రిమినేషన్ ఏమి ఉండదు కదా. ఈ పిల్లోడికి ఎగ్ బిర్యానీ పెడతాను, ఈ పిల్లోడికి ఏమో గంజి నీళ్ళు పెడుతున్నాను అంటే ఉండదు కదా. అందరికీ ఒకటే మెన్యూ ఉంటుంది, అందరికీ ఒకటే భోజనం పెడతారు. సో అయినా కానీ ఒక పిల్లోడు మంచి హెల్తీ ఉంటున్నాడు, ఇంకొక పిల్లోడు ఈ సామ్యం కేటగిరీ వస్తున్నాడు అంటే అర్థం ఏంటి? ఎట్లా తగ్గిపోతుంది సగం? నైంటీ ఫోర్ నుంచి వన్ మంత్లోనే ఫార్టీ నైన్ ఎట్లా అయిపోతుంది? మళ్ళీ నెక్స్ట్ మంత్లో మళ్ళీ సిక్స్టీ వన్ అయిపోయింది, మళ్ళీ తర్వాత ఫిఫ్టీ త్రీ అయింది, మళ్ళీ ఫార్టీ సిక్స్కి వచ్చింది, ఇప్పుడు ఫార్టీ వచ్చింది. కన్సిస్టెన్సీ అన్నది లేనే లేదు. సో నేను ఏం చెప్తున్నానంటే, నేను లాస్ట్ టైం కూడా చెప్పినాను, ఇది కొద్దిగా సీరియస్గా తీసుకోవాలి. నాకు వేరే డిపార్ట్మెంట్స్ వర్క్స్ చాలా ఉన్నాయి, దానికన్నా ఎక్స్ట్రా ఎఫర్ట్స్ ఏమైనా పెట్టి ఎక్స్ట్రా ఎఫర్ట్స్ చేస్తేనే రిజల్ట్ వస్తుంది. సేమ్ అదే చేస్తే రాదు. సో మొత్తం ఈ ఫార్టీ మంది లిస్టు కూడా పేర్లతో సహా తీసుకోండి. నేను ఫార్మెట్ ఇస్తాను. Each and every anganwadi teacher దగ్గర నుంచి కూడా ఎందుకు వీళ్ళు ఉన్నారనేసి ఆ రీజన్ ఫైండ్ అవుట్ చేయండి. సో అందరికి ఒకటే రీజన్ ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క centre wise in their home, వాళ్ళ ఇంట్లో ఉంది ప్రాబ్లం, మన దగ్గర కాదు. మన దగ్గర ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా మనం రెక్టిఫై చేసుకోవాలా, అది మన ఇంటర్నల్ ఇష్యూ. బట్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే వాళ్ళ ఇంట్లో వస్తుంది. ఇంట్లో వస్తుంది అంటే అంగన్వాడీ టీచర్ ఏం చేసాలా, వాళ్ళ ఇంటికి పోయేసేసి మీ మీరు మాల్న్యూట్రిషన్ ఉన్నారు, మీరు మంచిగా తినండి అని చెప్తే అయిపోతుందా? చెప్తే అయిపో. ఇప్పుడు అది చెప్పకుండానైతే ఉండదు కదా, చెప్పిండొచ్చు కదా. నేను మా మీరు మీరంతా రివ్యూ చేస్తున్నారు.